ఓటమి, ఒంటరితనం రెండూ జీవితంలో చాలా నేర్పిస్తాయండి. ఓటమి ఎలా గెలవాలో నేర్పిస్తే, ఒంటరితనం ఎవరిని నమ్మాలో నేర్పిస్తుంది. Welcome to Chinnari's world. ఈ వీడియోలో ఇంకో కొత్త కలెక్షన్ చూసేద్దాం. ఇవి కూడా కలంకారీ ప్రింట్సేనండి, పెడన నుండి తీసుకొచ్చినవే. ఇవి మొత్తం కూడా హ్యాండ్ పెయింట్సే. ఇది వచ్చేసి చిన్న కడి బోర్డర్తో అయితే వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ అలాగే పైన ఒక సింపుల్ బార్డరు, మంచి ఫ్లోరల్ ప్రింట్స్ అనమాట. స్క్రీన్ ప్రింట్, బ్లాక్ ప్రింట్తోనే ఈ శారీ మొత్తం తయారవుతుంది. విత్ న్యాచురల్ కలర్స్ అండి, వితౌట్ కెమికల్ న్యాచురల్ కలర్స్తోనే ఈ శారీస్ అన్నీ వస్తున్నాయి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో అయితే శారీస్ అన్నీ హైలైట్ అవుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న డిజైన్ పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. శారీని ఫుల్గా ఆల్ ఓవర్గా డిజైన్ చేసినప్పుడు బ్లౌజ్ని మాత్రం అవుట్లైన్తోనే సింపుల్గా పైరప్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూసిన శారీలో ఇంకా number of colours and number of patterns ఉన్నాయి. నాకు ఒకే వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఆ మోడల్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఇవన్నీ లైట్ వెయిట్ శారీస్ అన్నీ కూడా చిన్న కడి బోర్డర్ వచ్చింది. అండ్ అలాగే ప్యాటర్న్స్ మారిపోతూ ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట మీరు చూసిన శారీకి. ఈ లోటస్ డిజైన్ బాగా హిట్ అయింది. కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో ఇంకా ఎక్కువ వచ్చినాయి అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని బ్లౌజ్ కూడా చూడండి, మంచి డార్క్ షేడ్లోనే వచ్చేసింది. శారీ బేస్ అంతా క్రీమ్ కలర్ ఇచ్చారు కదా, సో బ్లౌజ్ మాత్రం ఆల్ ఓవర్గా డార్క్ షేడ్తోనే నింపేశారు. ఒకసారి చెక్ చేయొచ్చు శారీ అండ్ బ్లౌజ్ రెండు కాంబినేషన్ని. ఈ డిజైన్ అయితే బాగా హిట్ అయింది. అండ్ కలర్స్ కాంబినేషన్స్ కూడా ఇందులో ఎక్కువ తెప్పించాము. ఎన్ని కావాలన్నా కానీ, ఏ డిజైన్లో ఎన్ని కావాలన్నా కానీ రెడీగా ఉంటాయన్నమాట. మంచి లైట్ వెయిట్ అండ్ రీజనబుల్తో అయితే ఈ శారీస్ వచ్చేస్తున్నాయి. ఎయిటీన్ హండ్రెడ్ విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తున్నాయి ఈ శారీస్. కలంకారీ ప్రింట్స్ చూడండి, దేనికి అదే చాలా స్పెషల్గా ఉన్నాయి. కాంబినేషన్స్ కూడా మంచి పేస్టల్ అండ్ లైట్ డార్క్ షేడ్లోనే ఉంది ప్రతి కాంబినేషన్ కూడాను. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. అసలు ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉన్నాయన్నమాట ఈ మోడల్స్ మొత్తం కూడా. చెనూరు సిల్క్లో వస్తుందండి ఈ ఫ్యాబ్రిక్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అలాగే లైట్ వెయిట్లో ఉంది, ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి పళ్ళు ఈ శారీకి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్. ప్రతిదీ న్యాచురల్ కలరే అవ్వడం వల్ల ఆ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, కెమికల్ మిక్స్తో ఉన్న వాటికి వీటికి ఆ కలర్ షేడ్ కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ ఇది. ఈ కలంకారీ డిజైన్ అసలు చాలా న్యాచురల్గా ఉంది ఈ థీమ్ అయితే.
మంచి మంచి థీమ్స్ సెలెక్ట్ చేశారు. ఇది పెన్ కలంకారీలో కూడా ఈ థీమ్ని ఎక్కువగా యూస్ చేస్తున్నారు. నేను లాస్ట్ వీడియోలో Kalamkari pen Kalamkari sorry making వీడియోలో కూడా చూపించాను. అప్పుడు జరుగుతున్నది కూడా ఇదే థీమ్ అనమాట. అక్కడ వర్క్ జరుగుతున్నది. ఇది వచ్చేసి పళ్ళు. ఇప్పుడు మీరు చూసిన శారీకి ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. ప్రతిదీ కూడా ఒకదానికొకటి సంబంధం లేకుండా మీకు ఏ శారీ కావాలన్నా ఎన్ని ఎన్ని కావాలన్నా కానీ ఆర్డర్ చేయొచ్చు. శారీ పళ్ళు బాగా డార్క్గా హైలైట్ అయింది కదా, సో బ్లౌజ్ చూడండి చాలా సింపుల్గా చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చేశారు. ప్రతి శారీస్ ఇలాగే ఉన్నాయండి. శారీ హైలైట్ అయిన దగ్గర బ్లౌజ్ని జస్ట్ అవుట్ లైన్తో లేదా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చేస్తున్నారు. ప్రింట్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎక్కువసేపు వేర్ చేయొచ్చు అనమాట. ఈ మంగళగిరి శారీస్ మీకు ఐడియా ఉంటుంది కదా, ఆల్మోస్ట్ ఆ ఫ్యాబ్రిక్ అలాగే వస్తుంది. కాకపోతే ఇది వితౌట్ బోర్డర్ అనమాట. చిన్న కడి బోర్డర్ ఒక్కటి యాడ్ చేసి చేయించాము. వీడియో చేసేలోపే ఇంకా చాలా శారీస్ అయిపోయి ఉన్నాయండి, లేదంటే ఇంకా మంచి ప్రింట్స్ చూపించేదాన్ని. నెక్స్ట్ ఇది బాగా ఎక్కువగా మూవ్ అవుతుంది. కాటన్లో కూడా ఉండింది ఈ ప్రింట్ అయితే. ప్యూర్ కాటన్లోనూ వస్తుంది, సిల్క్లోనూ వస్తుంది, అండ్ ఇలాగే ఇలా ఫ్యాన్సీ ఫాలింగ్ మెటీరియల్లోనూ వస్తుంది ప్రింటు. ఈ లోటస్ డిజైన్ అయితే బాగా హిట్ అయిందని చెప్పొచ్చు. అండ్ అలాగే కాంబినేషన్ కూడా చూడండి, కలర్ కాంబినేషను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆ శారీ పళ్ళు అనమాట. ఎల్లోని ఇక్కడ మాత్రమే యూజ్ చేయించాము. ఇవన్నీ కూడా అంతేనండి, హ్యాండ్ మేడే. పెయింట్స్ అన్నీ కూడా బ్లాక్ ప్రింట్ స్క్రీన్ ప్రింట్తోనే వచ్చినాయి అనమాట. శారీ ఫుల్గా ఉంది కదా కలర్ కాంబినేషన్ అంతా, అందుకే బ్లౌజ్ చూడండి అవుట్లైన్తోనే హైలైట్ చేశారు. ఒకసారి శారీ బ్లౌజ్ చూస్తే అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్ చూద్దాం. ఇది వచ్చేసి డార్క్ పెసర గ్రీన్ అనమాట. శారీ మొత్తం నింపేసి ఓన్లీ అవుట్లైన్ ఇచ్చేసారనమాట. బ్యాక్గ్రౌండ్ కలర్ మాత్రమే డార్క్ షేడ్ నింపేశారు. చాలా బాగా వచ్చింది ఈ శారీ కూడా. కలంకారీ లవర్స్కి అయితే మంచి మంచి కలెక్షన్ అయితే అందుబాటులో ఉందండి. స్టాక్ అయితే కొంచెం తక్కువగానే ఉంది. నేనే వీడియోస్ చేయడం లేట్ అయిపోయింది. ఇక్కడే వీడియో చేసేలోపే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్ అయిపోయిందనమాట. లేదంటే ఇంకా కలర్ కాంబినేషన్స్ ఇంకా ఇంకా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఇందాక గ్రీన్ శారీకి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా అంతే ఆల్ ఓవర్ ఇచ్చేసారు, అవుట్లైన్తో ఇచ్చేసారు. బ్యాక్గ్రౌండ్ కలర్ మాత్రమే డార్క్ చేశారనమాట ఈ ప్యాటర్న్కి. మీకు ఏ కాంబినేషన్ చెప్పినా కానీ మేము రెడీ చేయిస్తామండి. ఇదే కాదు ఎనీ శారీ, ఇప్పుడు వీడియోస్లో చూస్తున్న ఏ శారీస్ అయినా కానీ మీరు కలర్ కాంబినేషన్స్ ఆ డిజైన్స్ చెప్పి ఎన్ని కావాలన్నా కానీ అలా కూడా బల్క్లో చేపించి ఇస్తాము.
వీవర్స్ అయితే మనకి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు విత్ న్యాచురల్ కలర్స్తో కదా, మంచి లుక్ వస్తాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది బాగా వెళ్ళిపోతుందండి, కొంచెం ఎక్కువే తెప్పించాము. ఈ బ్లాక్ కలర్ అయితే జిగ్జాగ్ ప్యాటర్న్లో వచ్చింది కదా మొత్తం కూడా శారీ అంతా. శారీ మొత్తం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇదే ప్రింట్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు ఓన్లీ హైలైట్ అయిపోయింది. శారీ చాలా సైలెంట్ లుక్తో ఉంది. పళ్ళుని మాత్రం బాగా పెద్దగా ఇచ్చేశారు కలంకారీ డిజైన్ని. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా వైట్ బేస్తో శారీ అంతా జిగ్జాగ్ డిజైన్ కదా, అందుకే బ్లౌజ్ని చాలా సింపుల్గా డిజైన్ చేయించాము. అవుట్లైన్ ఒక్కటే ఇప్పించాము ఆ వైట్ బేస్ మీద. బ్యూటిఫుల్ పెడన కలంకారీ శారీస్ అండి. లైట్ వెయిట్ అండ్ అలాగే రీజనబుల్ ప్రైజెస్ అనమాట. Only eighteen hundred.